పంచ తంత్రం మిత్రభేదం. పిచ్చుక, వడ్రంగిపిట్ట, తుమ్మెద కలిసి కప్పను చూడబోయినాయి. కప్ప అంతా విని, మనలాంటి గొప్పవాళ్లు పూనుకుంటే ఈ ఏనుగులాంటి పరమమూఢుణ్ణి క కడతీర్చడం ఎంత పని? మిత్రమా తుమ్మెద, నువ్వు జుంకారం చేస్తూ వెళ్ళి ఏనుగు కళ్ల ముందు ఎగురుతూ కుట్టడానికి ప్రయత్నం చెయ్యి. ఏనుగు భయపడి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు వడ్రంగి పిట్ట దాని కన్ను ఒకటి పొడుస్తుంది. ఏనుగు కంగారు పడి రెండో కన్ను కూడా మూసుకుని పరిగెడుతుంది. అప్పుడు వడ్రంగి పిట్ట దాని వెంటపడి రెండో కన్ను కూడా పొడిచేస్తుంది. ఏనుగు నీటి మడుగులో చేరదాం అని వెర్రిగా అటు ఇటు పరిగెడుతుంది. అప్పుడు నేను ఒక అగాధం అంచున కూర్చుని బెకబెకలాడతాను. నేను అరిచే దిక్కుగా నీటి మడుగు ఉందనుకుని ఏనుగు పరిగెత్తుకుంటూ వచ్చి అగాధంలో పడి చచ్చి ఊరుకుంటుంది. ఈ విధంగా దాని పీడ విరగడైపోతుంది అన్నది. కప్ప చెప్పినట్లే చేసి తుమ్మెద, వడ్రంగి పిట్ట కలిసి ఏనుగును అగాధంలో పడేసి చంపేశాయి. తన భార్య చెప్పిన పిచ్చుక ఏనుగు కథ విని ఉల్లంకి పిట్ట, సరే, నేను ఈ రోజునే నా మిత్రులందరినీ సమావేశపరుస్తాను. తర్వాత అందరం కలిసి సముద్రాన్ని ఎండగట్టేద్దాం అన్నది. అది పక్షులన్నిటినీ పిలిచి సముద్రం తమ గుడ్లకు చేసిన అన్యాయం గురించి మొత్తం చెప్పింది. పక్షులన్నీ తమ ముక్కులోకి సముద్ర జలాన్ని తీసుకుని సముద్రంలో నీరు లేకుండా చేయడానికి ప్రయత్నించాయి. కానీ అందువల్ల ఫలితం ఏమీ లేకపోగా అవి సముద్రాన్ని తమ రెక్కలతో కొట్టాయి. అందువల్ల కూడా ఫలితం లేకపోయేసరికి అవి మట్టి బిడ్డలను తెచ్చి సముద్రాన్ని పూడ్చడానికి ప్రయత్నించాయి. అప్పటికీ ఫలితం లేకపోవడం చూసి ఒక వివేకం గల పక్షి, చూడండి, మనంతట మనం సముద్రాన్ని కాళ్లబేరానికి తీసుకురాలేం. మర్రి చెట్టు కింద ఒక ముసలి బాతు ఉంది. అది మనకు తగిన సలహా ఇస్తుంది. అది ఒకప్పుడు తన సలహాతో ఒక బాతుల మందను బోయవాడి ఉచ్చుల నుంచి విడిపించింది. అందుచేత మనం దాని సలహా అడుగుదాం అంది. ఏమిటా కథ అని ఇతర పక్షులు అడిగాయి. వివేకం గల పక్షి ఇలా చెప్పింది. ముసలి బాతు కథ. ఒక అరణ్యంలో ఒక మహావృక్షం ఉండేది. దానికి లెక్కలేనన్ని శాఖలుండేవి. ఆ చెట్టు మొదట్లో ఒక లత మొలిచి పెరగడం మొదలుపెట్టింది. ఒక ముసలి బాతు ఆడబాతులతో, ఆ లత చెట్టుపైకి ఎగబాకితే దాని సహాయంతో శత్రువులు చెట్టుపైకి ఎక్కగలుగుతారు. అందుచేత మనం ఇప్పుడే ఆ లతను తుంచేద్దాం అన్నది. ఆడబాతులు నవ్వి, ఈ లత మననేం చేయగలదు అన్నాయి. లత చెట్టుపైకి ఎగబాకింది. ఒకనాడొక బోయేవాడు ఆ లత సహాయంతో చెట్టు మీదకెక్కి బాతులన్నీ ఆహారం కోసం వెళ్ళి ఉన్న సమయంలో ఉచ్చులు పన్నాడు. తిరిగి వస్తూనే బాతులన్నీ ఉచ్చులలో చిక్కుకుపోయాయి. అవి తప్పించుకునేటందుకు చేసిన ప్రయత్నాలు వ్యర్థమైనాయి. నా మాట వినక ఈ దుస్థితి తెచ్చుకున్నారు అంది ముసలిబాతు. అది నిజమే, ఇప్పుడు ఈ ఆపద తప్పే ఉపాయం చెప్పు అన్నాయి మిగిలిన బాతులు. ఇప్పుడు మనమంతా కదలకుండా పడిపోయి చచ్చినట్లు నటిద్దాం. తర్వాత బోయేవాడు వచ్చి మనమంతా చచ్చామనుకుని ఒక్కొక్కరినే ఉచ్చు నుంచి తీసి కింద పడేస్తాడు.
చిట్ట చివరి పక్షి కింద పడిందాకా కదలకుండా ఉండి తర్వాత అందరము ఒక్క పెట్టున ఎగిరిపోదాం అంది ముసలిబాతు. మర్నాడు ఉదయం బోయవాడు వచ్చి పక్షులని చచ్చాయనుకుని ఉచ్చులు విప్పి నిశ్చింతగా ఒక్కొక్క బాతునే కింద పడేయడం మొదలుపెట్టాడు. అన్నిటినీ పడేసి వాడు చెట్టు దిగి రాబోతుండగా అన్ని బాతులు ఒక్కసారిగా లేచి ఎగిరిపోవడం చూసి వాడికి అమిత ఆశ్చర్యం కలిగింది. ఈ కథ విన్న పక్షులన్నీ వెళ్ళి ముసలిబాతును కలుసుకుని సముద్రం పొంగి ఉల్లంకి పిట్ట పెట్టిన గుడ్లను కాజేసిన విషయమంతా చెప్పాయి. మనమంతా కలిసి మనకు రాజు, మహావిష్ణువుకు వాహనము అయిన గరుత్మంతుడి దర్శనం చేసుకుందాం, అతను జాలిగుండె కలవాడు అన్నది ముసలిబాతు. పక్షులన్నీ పొలోమని గరుత్మంతుడి వద్దకు వెళ్ళి లబోమని ఏడుస్తూ ఉల్లంకి పిట్ట పెట్టిన గుడ్లను సముద్రం అన్యాయంగా హరించిన మాట చెప్పి న్యాయం కలిగించవలసింది అని వేడుకున్నాయి. ఉల్లంకి పిట్ట గుడ్లను విడిచిపెట్టి ఎందుకు పోవాల్సి వచ్చింది అని గరుత్మంతుడు అడిగాడు. మహాప్రభు, మేం మా పొట్టలు నింపుకునేందుకు ఎక్కడెక్కడికో పోవాలి. ఉల్లంకి పిట్టలు తిండి కోసం వెళ్ళి ఉన్న సమయంలో సముద్రం ఈ దురాగతం చేసింది. ఈ ప్రపంచంలో అన్ని మోసాలకు కష్టాలకు తిండే కారణం అని సింహం పొట్టేలు కథను బట్టి తెలుస్తూనే ఉందిగా అంది ఆడబాతు. ఏమిటా కథ అని గరుత్మంతుడు అడిగాడు. ముసలిబాతు ఆ కథను ఇలా చెప్పింది. సింహము పొట్టేలు కథ. ఒక అరణ్యంలో ఒక పొట్టేలు మందకు దూరమై ఒంటరిగా జీవిస్తూ ఉండేది. దట్టంగా పెరిగిన దాని రోమాలు, భయంకరమైన కొమ్ములు, దాని అరుపు చూసి అది అడవిలో స్వేచ్ఛగా తిరిగేటప్పుడు ఇతర మృగాలు హడలిపోతూ ఉండేవి. ఒకనాడు ఒక సింహం అనుకోకుండా దాన్ని చూడటం తటస్థించింది. దాని పెద్ద శరీరము, రోమాలు, కొమ్ములు చూసి సింహం బెదిరిపోయి, అమ్మో, ఇది నిశ్శంకగా అరణ్యంలో సంచరిస్తుందంటే నాకన్నా ఎన్నో రెట్లు బలం కలదై ఉండాలి అనుకుంది. అయితే ఒకనాడు ఆకలి తీర్చుకోవడానికి ఆ పొట్టేలు గడ్డి మేస్తూ సింహం కంటపడింది. ఓష్, ఇది గడ్డి తినే జంతువేనా? ఇది నా అంత బలం కలది కావడానికి వీల్లేదు, ఇది నాకు ఆహారం కాదగినది అనుకుని సింహం ఆ పొట్టేలును చంపి తినేసింది. ముసలిబాతు ఈ కథ పూర్తి చేస్తుండగా విష్ణువు వద్ద నుండి గరుత్మంతుడికి త్వరగా రమ్మని పిలుపొచ్చింది. విష్ణువు గరుత్మంతుడి మీద ఎక్కి ఎక్కడికో వెళ్ళాలట. గరుత్మంతుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇప్పుడు ఎలా రాను? నా జాతికి చెందిన ఈ ఉల్లంకి పిట్ట గుడ్లు సముద్రం అపహరించింది కదా, వాటిని నేను ఉల్లంకి పిట్టకు తిరిగి ఇప్పించడం నా ధర్మం కదా. సముద్రం ఇలాంటి దుర్మార్గాలు చేస్తూ ఉంటే నేను ఏలిన వారికి వాహనాన్ని అన్న ఘనత ఏముంది అన్నాడు. వెంటనే విష్ణువు తన వింటికి బాణం సంధించి సముద్రంతో, ఉల్లంకి పిట్ట గుడ్లను తక్షణం ఇచ్చేయి, లేకపోతే ఈ బాణంతో నిన్ను ఎండగట్టి ఇసుకపర్రగా చేసేస్తాను అన్నాడు. ఈ మాటకు సముద్రం భయంతో కంపించిపోతూ గుడ్లను తెచ్చి ఉల్లంకి పిట్టల జంటకు సమర్పించుకుంది. దమనకం సంజీవకానికి ఈ కథ చెప్పి, నీకు అలాంటి మిత్రులెవరున్నారు, అందుచేత నువ్వు సింహంతో తలపడే ఆలోచన మాను అన్నది. మిత్రమా, పింగళకం నన్ను చంపదలిచింది లేంది నాకెలా తెలుస్తుంది అని సంజీవకం దమనకాన్ని అడిగింది.
అది తేలిగ్గానే తెలుసుకోవచ్చు. సింహం తన సింహాసనమైన రాతి మీద కూర్చుని నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఉంటే నీకు ప్రమాదం లేదన్నమాట. కానీ తోక మెలిదిప్పుతూ పంజాలు బిగబట్టి నువ్వు దూరాన కనిపించగానే నీకేసి తీక్షణంగా చూస్తుంటే నిన్ను చంపబోతున్నట్టు ఖాయం చేసుకోవచ్చు అంది దమనకం. తర్వాత దమనకం వెళ్ళి కరటకాన్ని కలుసుకుంది. ఏం చేసుకొచ్చావు అని కరటకం అడిగింది. ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వచ్చాను అంది దమనకం. నిజంగానా అంది కరటకం. నా ప్రయత్నాలు ఎలా ఫలించేది నువ్వు త్వరలోనే చూస్తావు. ఎద్దుకు సింహానికి మధ్య ఉండే స్నేహబంధాన్ని తెంచిపారేశాను అంది దమనకం. అందులో ఆశ్చర్యమేముంది? అదే పనిగా నీరు ప్రవహిస్తూ ఉంటే రాళ్లు కూడా అరిగిపోతాయి. నువ్వు విడవకుండా కుట్ర చేస్తే వాళ్ళ స్నేహం చెడిపోవచ్చు. కానీ ఇంత పెద్ద పన్నాగం పన్ని ఇందువల్ల నీకేం ఒరుగుతుందనుకుంటున్నావు అని కరటకం అడిగింది. అదేం ప్రశ్న? నేను ప్రధానమంత్రిని ఎంతో లాభం పొందబోతున్నాను. గ్రంథాలు పడచదివి కూడా ఆ చదువు వల్ల డబ్బు అధికారం సంపాదించుకోలేని వాడి చదువు వ్యర్థం అని పెద్దలు చెప్తారు అంది దమనకం. కానీ స్వార్థం కూడా హీనమైనదే కదా. ఈ తుచ్చమైన శరీరం కోసం ఏది పడితే అది చేయకూడదు. అదీగాక నీ మోసం బయటపడి వంచకుడి కథలోలాగా నీ ప్రాణానికే అపాయం కలగొచ్చు అంది కరటకం. ఏమిటా కథ అని దమనకం అడిగింది. కరటకం వంచకుడి కథ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. కోసల దేశానికి రాజధాని అయిన అయోధ్య నగరంలో సురథుడు అనే మేటి రాజు ఉండేవాడు. ఆయన కింద వందల కొద్దీ సామ్రా సామంతరాజ్యాలు ఉండేవి. ఒకసారి అటవీ శాఖ పాలకుడు అతివేగంగా రాజధానికి చేరుకుని రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, వింధ్యకుడు అనే విద్రోహి నాయకత్వాన ఆటవిక జాతులని తిరుగుబాటు చేశాయి. వాళ్ళు వాళ్ళ తిరుగుబాటును అణచడం నా వల్ల కాలేదు కనుక తమరే ఈ పనికి పూనుకోవాలి. అప్పుడు రాజు తిరుగుబాటును అణిచివేసి తిరుగుబాటుదారులను శిక్షించడానికి తన మంత్రిని బలభద్రుడు అనే ప్రజ్ఞాశాలిని పంపాడు. బలభద్రుడు బయలుదేరి వెళ్లిపోయిన అనంతరం గ్రీష్మకాలం చివర్లో అయోధ్యకు ఒక దిగంబర సన్యాసి వచ్చాడు. అతను అడిగిన వారందరికీ భవిష్యత్తు చెప్పి జాతకాలు వేసి గుప్తంగా ఉంచిన పేర్లు తెలుసుకుని కొద్ది రోజుల్లోనే నగరవాసులందరి మన్ననలు పొందాడు. ఈ సన్యాసిని గురించి చాలా విని రాజు కుతూహలం కొద్దీ అతన్ని రాజభవనానికి ఆహ్వానించి, అయ్యా, మీరు మనసులో మాట చెప్పగలరట, నిజమేనా అని అడిగాడు. నేను ఎన్ని చోట్ల ఏమేం చేశానో వాకప్ చేస్తే నీకే తెలుస్తుంది అంటూ సన్యాసి తాను చేసిన ఘనకార్యాలని చెప్పి రాజుకు విస్మయం కలిగించాడు. రాజు ఆ సన్యాసికి దేవుడి ఆవరణలోనే ఒక మఠం ఉండడానికిచ్చి అతని రోజు పిలిపించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సాయంకాలం సన్యాసి రాజభవనం వచ్చి, రాజా, నీకొక శుభవార్త చెప్తాను. అందరూ నన్ను మరీ మరీ బలవంత పెట్టగా ఇవాళ ఉదయం నా భౌతిక దేహాన్ని మఠంలో విడిచిపెట్టి సూక్ష్మ శరీరంతో స్వర్గానికి వెళ్ళాను. దేవతలు మీ క్షేమ సమాచారాలు అడగని నాతో అన్నారు అన్నాడు. ఆ మాట విని రాజుకు అంతులేని ఆశ్చర్యం కలిగి, మహాత్మా, మీరు స్వర్గానికి ఎలా వెళ్ళారు అన్నాడు. మహారాజా, అది నాకు మాత్రం అది నాకు ఖేలా మాత్రం కాదా? నేను రోజు స్వర్గానికి వెళుతూనే ఉంటాను అన్నాడు సన్యాసి. రాజు అమాయకత్వం కొద్దీ అయితేనే, సన్యాసికి గల అనేక శక్తులను ప్రత్యక్షంగా చూసి ఉండడం చేతనైతేనే, సన్యాసి చేసిన ఘనకార్యాలను గురించి విని ఉండడం చేతనైతేనే ఈ మాటలు బాగా నమ్మాడు. ఆయన రాజకార్యాలు మానుకుని తన రాణి గురించి కూడా లక్ష్యం లేకుండా పోయి అస్తమానం ఆ సన్యాసిని పెట్టుకుని స్వర్గలోక వార్తలు వివరంగా అడిగి తెలుసుకోసాగాడు. ఇంతలో ఆటవిక జాతుల తిరుగుబాటును అణచి బలభద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. అతను రాజధానిలో అడుగు పెడుతూనే రాజుగారు సన్యాసివాడి చేతిలో కీలుబొమ్మైపోయారని, దర్బారు చేయడం లేదని, మంత్రులను కలుసుకోవడం లేదని విన్నాడు. అతను రాజభవనం ప్రవేశించి దర్బారు నిర్జనంగా ఉండడం, మంత్రులు ఉండే చోట ఎవరూ లేకపోవడం చూశాడు. ఒక గదిలో రాజు సన్యాసి ఏకాంతంగా కూర్చుని అతనికి కనిపించారు. సన్యాసి రాజుకు ఏదో రహస్యంగా చెప్తున్నాడు. రాజు వికసించిన ముఖంతో సన్యాసి మాటలను గ్రోలుతున్నాడు. ఆయన బలభద్రుడి రాకను గమనించలేదు. తొలిచూపులోనే మంత్రికి పరిస్థితి మొత్తం అర్థమైపోయింది. అతను మహారాజు ముందు సాష్టాంగపడి, మహారాజా జయం జయం అన్నాడు. అతను వెళ్ళిన పని ఏమైంది అని కూడా అడగకుండా రాజు, మీకు ఈ మహాత్ముడు తెలిసినా అని సన్యాసిని చూపుతూ అడిగాడు. ఎందరో మహాపురుషులుగా తమ శిష్యులను తయారు చేసిన ఈ మహనీయుడి గురించి తెలియకే వీరు తరచుగా స్వర్గానికి కూడా పోయి వస్తుంటారని విన్నాను, నిజమేనా అన్నాడు బలభద్రుడు. అందుకు సందేహమా అన్నాడు రాజు. తన గురించి మంత్రి ఇంత గొప్పగా చెప్పినందుకు ఉప్పొంగిపోయి సన్యాసి మంత్రికి మరింతగా తనపై గురి ఏర్పడేటట్టు చేయాలని కుతూహలం ఉన్నట్లయితే మంత్రిగారు ఆ సంగతి స్వయంగా చూడవచ్చు అంటూ తన మఠంలోకి పోయి తలుపు గడి పెట్టుకున్నాడు. కొద్ది నిమిషాలు గడిచాక మంత్రి రాజుతో, వారు స్వర్గం నుంచి ఎప్పుడు తిరిగి వస్తారు అన్నాడు. అంత తొందర దేనికి? వారు భౌతిక దేహాన్ని మఠంలో వదిలి సూక్ష్మదేహంతో స్వర్గానికి వేంచేశారు అన్నాడు రాజు. అదే నిజమైతే కట్టెలు నిప్పు తెప్పించండి, నేను మఠాన్ని తగలబెట్టేస్తాను అన్నాడు మంత్రి. దేనికి అన్నాడు రాజు ఆశ్చర్యంతో. దేనికని అడుగుతున్నారా మహారాజా? ఈ కట్టెలాంటి శరీరం కాలిపోయిన మీదట వారు సూక్ష్మ శరీరంతోటే తమ వద్దకు వస్తూ ఉంటారు. అందువల్ల ప్రపంచమంతటా తమ ఖ్యాతి వ్యాపిస్తుంది. ఈ సందర్భంలో మీకు నాగకుమారుడి కథ చెప్తాను అంటూ మంత్రి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గృహం అనే నగరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బిడ్డలు లేరని ఆయన భార్య ఇతరుల పిల్లలను చూసినప్పుడల్లా గుండెలు పగిలేట్టు ఏడ్చేది. బ్రాహ్మణుడికి భార్య అంటే చాలా ప్రేమ. ఒకనాడు ఆయన ఆవిడతో, నువ్వింక ఏడవడం మాను, నేను పుత్రకామేష్టి చేస్తాను. అప్పుడు ఎవరో దేవుడు ప్రత్యక్షమై శ్రవణానందంగా, ఓయి బ్రాహ్మణ, సౌందర్యంలో అందరినీ మించగలవాడు, దీర్ఘాయువు, ఎడతెగని అదృష్టం కలవాడు అయిన కొడుకు నీకు కలుగుతాడు అంటాడు.
అన్నాడు బ్రాహ్మడు. ఆ మాట విని బ్రాహ్మణుడి భార్య పరమానంద భరితురాలై తథాస్తు అంది. బ్రాహ్మణుడు యథావిధిగా పుత్రకామేష్టి చేశాడు. ఆయన భార్య గర్భవతి అయింది. ఆమె ప్రసవించి కొడుకును కనడానికి మారుగా ఒక పామును కన్నది. ఆ పామును చూడగానే పురుడు పోసిన అమ్మలక్కలు చిచ్చి అవతల పారేయండి అన్నారు. కాని ఆ ఇల్లాలు కడుపు తీపి కొద్దీ అంత పని చేయక ఆ పామును ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని శ్రద్ధగా నీళ్లు పోసి ఒక శుద్ధమైన కొత్త కుండలో ఉంచి రోజు దానికి పాలు వెన్న పెడుతూ వచ్చింది. పుష్టికరమైన ఈ ఆహారంతో పాము విపరీతంగా పెరిగింది. కొద్ది సంవత్సరాలు గడిచాక పొరుగింటి వారి అబ్బాయికి పెళ్లి కుదిరింది. అది చూసి బ్రాహ్మణుడితో ఆయన భార్య, మీకు నా చింత ఏమీ లేనేలేదు, మనవాడి పెళ్లి మాటైనా ఆలోచించారు కారు అని కళ్ళొత్తుకుంది. దానికి బ్రాహ్మణుడు, పాముకు పిల్లనెవరిస్తారు? పాతాళానికి పోయి నాగకన్యను ఇవ్వమని వాసుకిని ప్రార్థించాల్సిందే గాని అన్నాడు. ఆ మాటకు భార్య హృదయ విదారకంగా ఏడ్చేసరికి బ్రాహ్మణుడు భార్య పట్ల గల ప్రేమ కొద్దీ తమ నాగకుమారుడికి వధువును వెతుకుతూ ప్రయాణమైనాడు. చాలా నెలల అనంతరం ఆయన చాలా దూరాన ఉన్న కుట్కుటం అనే నగరం చేరుకుని అక్కడ ఉండి తన మిత్రుడు బంధువు అయిన ఒక సంపన్నుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన స్నానం చేసి భోజనం చేసి ఆ రాత్రి అక్కడే నిద్రపోయాడు. మర్నాడు ఉదయం ఆయన తిరిగి ప్రయాణమవుతుండగా ఆయన మిత్రుడు, ఇక్కడికి ఏం పని మీద వచ్చావు, ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడిగాడు. నా కొడుక్కి వధువు కోసం చూస్తూ వచ్చాను అన్నాడు బ్రాహ్మణుడు. అలా అయితే నా అందాల కూతుర్ని చేసుకో, నువ్వు నేను ఒకే స్థితి గల వాళ్ళం, ఒకే కులం వాళ్ళం, ఎరిగిన వాళ్ళం అన్నాడు మిత్రుడు. బ్రాహ్మణుడు సంతోషంగా ఒప్పుకుని వధువును ఆమె తాలూకు దాసదాసీలను వెంట తీసుకుని రాజగృహానికి తిరిగి వచ్చాడు. పెళ్లి కూతురి అసాధారణ అందచందాలు చూసి ఆమెను పాముకిచ్చి పెళ్లి చేస్తున్నారని విని జనం తండోపతండాలుగా పోగయ్యారు. ఆ పిల్లను చూస్తూనే వాళ్ళకు జాలి కలిగింది. వాళ్ళు ఆమె పరివారంతో, ధర్మం ప్రకారం నడుచుకునే సజ్జనులం అని చెప్పుకునే వాళ్ళు ఎక్కడన్నా రత్నం లాంటి ఆ పిల్లను వెధవపాముకిచ్చి పెళ్లి చేయడం కద్దా అన్నారు. దాసదాసీలు ఈ దారుణ వార్తను వెంటనే వధువుకు చెప్పారు. చుట్టూ మూగిన జనం ఈ పిల్లను చూసి బాధపడ్డారు. వారిలో పెద్దలు, ఈ పిల్లను బలాత్కారంగా విడిపించి తన ఇంట కూడా స్వేచ్ఛగా తిరగలేని ఈ దిక్కుమాలిన పాముకు భార్య కాకుండా చూడండి అని అరిచారు. అంతా విని ఆ పిల్ల, ఇంకా చాలించండి, రాజులు తాము జారీ చేసిన ఆజ్ఞలను ఉపసంహరించుకోరని, మంచివాళ్లు తాము చేసిన వాగ్దానాలను వెనక్కి తిరిగి తీసుకోరని, కన్యను దానం చేయడం అనేది ఒక్కసారి జరుగుతుందని పెద్దలు చెప్తుంటారు. దైవ నిర్ణయం జరిగి తీరుతుంది. పుష్పకం చావును దేవతలే నివారించలేకపోయారు అంది. ఏమిటా పుష్పకం కదా అని చుట్టూ మూగిన వాళ్ళు అడిగారు. ఆ వధువు వారికి కథ ఇలా చెప్పింది.
పుష్పకం కథ. ఇంద్రుడి వద్ద అనేక శాస్త్రాలలో ప్రావీణ్యం గల ఒక చిలక ఉండేది. దాని పేరు పుష్పకం. ఒకసారి అది ఇంద్రుడి చేతిలో కూర్చుని కబుర్లాడుతూ యముని చూసి పారిపోయింది. ఎందుకలా చేశావు అని దేవతలు పుష్పకాన్ని అడిగారు. అన్ని ప్రాణులకు హాని కలిగించేవాడిని చూసి పారిపోక ఏం చేయను అంది పుష్పకం. అప్పుడు దేవతలు యముడితో పుష్పకాన్ని చంపకు అన్నారు. నేను కాలుడి బంటుని, నా చేతిలో ఏమీ లేదు, మీరు వెళ్ళి కాలుణ్ణి అడగండి అన్నాడు యముడు. వాళ్ళు కాలుణ్ణి అడిగితే మృత్యువును అడగమన్నాడు. మృత్యువులు అడిగారు దేవతలు. కానీ మృత్యువును చూడగానే పుష్పకం ప్రాణం వదిలింది. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.